హాయ్ అండి, ఈ వ్లాగ్ వచ్చేసి బోనాల వ్లాగ్ అన్నమాట. బోనాల రోజు మేము ఏమేం చేసుకుంటాం, ఎలా బోనాలను అయితే చేసుకుంటామో ఈ వ్లాగ్లో చూపిస్తాము. అంతేకాకుండా మేము బోనాల ముందు రోజు అయితే ఏమేం చేసుకోవాలి, బోనాలకు ఎలా ప్రిపరేషన్ ఉండాలి. బోనాలంటే మనం ఏదో ఫెస్టివల్ చేసుకున్నట్టు కాదండి, బోనాలంటే చాలా పెద్ద పని. ఎందుకంటే చాలా పనులు ఉంటాయి బోనాలకి. కనీసం రెండు మూడు రోజుల ముందు నుంచి మన ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ కావాలి. ఎందుకంటే పెద్ద పెద్ద పనులు అయితే ఉంటాయి. ఆ పనులు ఏంటంటే మనము బోనాలకు ముందు రోజు కావచ్చు, ఆ వారం ముందు రోజు కావచ్చు, మనమైతే ఇల్లునైతే నీట్గా సర్దుకోవాలంటే సర్దుకోవడమే కాకుండా ఇంటికి సున్నం వేసుకోవాలి. ఒక పెళ్ళి అయితే ఇంటికి ఎలా సున్నం వేసి మొత్తం అలంకరణ చేస్తారో అలా నీట్గా ఎలాంటి చెత్త లేకుండా ఇల్లునైతే నీట్గా మనము మనం మన ఇంటిని ఎంత నీట్గా అంటే అంత నీట్గా మనం క్లీన్గా ఇల్లునైతే సున్నాలతో ఎలా సర్దుకోవాలంటే బోళ్ళతో సహా మొత్తం అన్నిటిని ఇంట్లో ఏమేమి సామాన్లు ఉన్నాయో అవన్నిటిని మనము కడగాలి. బోళ్ళు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నామండి మేము. ఇల్లు మొత్తం సదిరేటప్పుడు మొత్తం దుమ్ము అంతా తీసేసి మేమైతే ఈసారి సున్నం అయితే వేయలేదండి. సున్నం వేసి మేము సంవత్సరం అవుతుంది కాబట్టి మేము మొత్తం నీటితో అయితే ఇల్లును మొత్తం శుద్ధి చేసాము. నీటితో అయితే ఇల్లును మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఇల్లునే కాకుండా సెలుపులు అంతా మొత్తం ఇంట్లో ఏమేమి సామాన్లు ఉన్నాయో ఆ సామాన్లు బోళ్ళు అవన్నీ మొత్తం నీట్గా కడుక్కున్నామన్నమాట. ఆ రోజు మాకు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయే వరకు మేము నైట్ అయితే తొమ్మిది పది అయితే అయింది. తొమ్మిది పది అయ్యే వరకు అయితే మేము పనులు చేసుకుంటూనే ఉన్నాం. ఆ రోజు మేము ఖాళీగా కూర్చున్నది అయితే లేదు, ఎందుకంటే అంత పని ఉంటుంది. బోనాలంటే చాలా అంటే చాలా పని ఉంటుంది. అంతేకాకుండా బోనాలకి చాలా వరకు మనకు సామాన్లు కావాల్సి వస్తాయి. ఏంటిదంటే ఆ సామాన్లు ఏంటంటే ఫస్ట్గా మనం బోనాలు వండడానికి కావాల్సినవి మనకు ఖచ్చితంగా కొత్త బియ్యంతోనైతే బోనాలు వండుతారండి. సంక్రాంతి వరకు అయితే పంట అయితే చేతికి వస్తుంది ఆ పంట బియ్యంతోనే. ఆ కొత్త బియ్యంతోనే అయితే మేము బోనాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. బోనాన్ని ప్రిపేర్ చేసుకునే ముందు ఇల్లునైతే మళ్ళీ మంచిగా నీట్గా ఇల్లుని కడుక్కొని మంచిగా గడపలకు కానీ ఇంటి ముందు కానీ మంచిగా ముగ్గులు వేసుకొని తోరణాలు కడతామండి. దేవునికి పూజ చేసుకుంటాం. పూజ చేసుకున్న తర్వాత అయితే మనకి ఎన్ని గుమ్మాలు ఉన్నాయో అన్ని గుమ్మాలకి మామిడాకులతోనైతే మామిడాకులతోని తోరణాలు కట్టుకుంటాము. అంతేకాకుండా బంతిపూలు ఖచ్చితంగా మనకి బోనాలకు కావాల్సినవి బంతిపూలు అండి. బంతిపూలు ఎందుకు కావాలంటే మనం మల్లన్న దేవునికి ప్రీతికరమైంది బంతిపూలు అండి. అండ్ పసుపు.
బంతిపూల దండలతోనైతే మనము బోనాలకి దండలైతే కడతాము. ఆ దండలు కట్టినాకనే మన బోనాలకి అందం అనేది వస్తుంది. అంతేకాకుండా మనము బోనాలు చేసే రోజు పోషమ్మ తల్లి దగ్గర కూడా బోనం వండుకొని అయితే వెళ్ళాలండి. మేము బన్ బోనాలు చేసే ముందు అయితే అన్ని దేవుళ్ళకు మొక్కుతామండి. అన్ని దేవుళ్ళకు కొబ్బరికాయలు అయితే ఖచ్చితంగా కొడతాము. ఆ రోజు పోషమ్మ తల్లికి కూడా బోనం అండి. పోషమ్మ తల్లికి కూడా బోనాన్ని అయితే చెల్లించడం జరిగింది. బోనం చెల్లించిన తర్వాత బోనం వండడం అయితే స్టార్ట్ చేస్తామండి. బోనం మల్లన్న దేవునికి బోనం వండడం అయితే స్టార్ట్ చేస్తాం. బోనం ఎలా వండాలంటే మనము మేమైతే పది సోళ్ళు అయితే తీసుకుంటామండి. అంటే ఒక్కొక్క దాంట్లో ఐదు ఐదు సోళ్ళు అయితే తీసుకుంటామండి. బెల్లం అన్నానికి ఐదు సోళ్ళు, మరి వట్టన్నానికి ఐదు సోళ్ళు తీసుకొని అయితే ఒక దాంట్లో ఏమో బెల్లం అన్నం వండుతాం, ఒక దాంట్లో ఏమో వట్టన్నం అయితే వండుతాము. ముందుగా అయితే మా అమ్మ ఇక్కడ బెల్లం అన్నం అయితే ప్రిపేర్ చేసింది. బెల్లం అన్నానికి కావాల్సింది ఏంటంటే మనకు బియ్యము, బెల్లము, ఎలాచి వేసుకునే వాళ్ళు ఎలాచి వేసుకోవాలి. అందులో పాలు కూడా పోసుకుంటే మనకి బెల్లం అన్నం అనేది రుచిగా ఉంటుంది. బెల్లం అన్నం అయిన తర్వాత మేమైతే ఇక్కడ వట్టన్నం వండుకున్నాం. వట్టన్నం వండుకున్న తర్వాత అయితే మనకి రెండు బోనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇంకా రెండు బోనాలు అయితే ఉన్నాయండి. ఇంకో బోనం ఏంటంటే మనం కూరనైతే ప్రిపేర్ చేయాలి. ఆ కూరకు కావాల్సింది ఐదు రకాల కూరగాయలు అన్నమాట. ఐదు రకాల కూరగాయలతోని అన్న వండొచ్చు, లేకపోతే తొమ్మిది రకాల కూరగాయలతోనైనా వండొచ్చు. ఇక్కడ మేము ఐదు రకాల కూరగాయలతోనైతే వండినాం. అందులో ఏమేమి వేయాలంటే అది కొ కొంత మొత్తంలోనే వండుకోవచ్చండి. ఎందుకంటే మనము దేవుణ్ణి మొక్కేటప్పుడు మనము అక్కడ దేవునికైతే పెడతాము. ఐదు ఇస్తరాకులలో అయితే మనం దేవునికి మనం వండిన వంటనైతే పెడతామండి. అలా దేవునికి పెట్టిన తర్వాత దానిని మనమే తింటాము. అందులో ఏమేమి పెట్టాలంటే మనము బెల్లమన్నం వండుకుంటాం కదా, బెల్లమన్నము వట్టన్నం కూడా వండుకుంటాం కదా, వట్టన్నము ఐదు రకాల కూరగాయలు వేసి కర్రీ చేసుకోవాలి కదా, ఆ కర్రీ. అలానే మనము చారు కూడా చేసుకుంటాము. చారు ఎలా చేసుకుంటామంటే పచ్చి చింతకాయలతోనైతే చారు చేసుకుంటామండి. మనం ఇంట్లో ఎలా అయితే చారు చేసుకుంటామో అలా పచ్చి చింతకాయలతోనైతే మేము చారు చేసుకున్నాము. ఐదు రకాల కూరగాయలు అంటే ఏం లేదండి, మనకు తోచిన కాకరకాయ కావచ్చు, చిక్కుడుకాయ కావచ్చు, వంకాయ కావచ్చు, టమాటా, మిర్చి, అందులో ఇంకా ఏంటిదంటే సోరకాయ, ఇంకొకటి ఏంటిదంటే గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండాలండి. ఇలా ఐదు రకాల కూరగాయలు వేసి అయితే మేము ఆ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. అందులో ఏమేయద్దండి, ఆ కర్రీలో కొంచెం ఉప్పు, కొంచెం నూనె, కొంచెం పసుపునైతే వేసుకోవాలి. వేసుకొని అలా అయితే కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవన్నిటిని క కూర మరియు చారు, అన్నము, బెల్లం అన్నము మనం వండినవన్నీ మనము ఐదు ఇస్తరాకుల్లో అయితే దేవునికి అయితే పెట్టాలి. అంతేకాకుండా కొంచెం పెరుగును కూడా పెట్టాలి దేవునికి. ఇలా దేవునికి అయితే మన బోనాలు మొత్తం చేసి వంట చేసిన తర్వాత బోనాలని పసుపు, కుంకుమ మరియు తెల్ల పిండితోనైతే దేవునికి ఎలా అయితే అలంకరించుకుంటామో మన బోనాలు సాక్షాత్తు ఆ మల్లన్న దేవుడే అని అనుకొని మనం ఆ బోనాలను అయితే అలంకరించుకోవాలి. మనకు మల్లన్న దేవునికి ఖచ్చితంగా పసుపు అంటే ఎంత ఇష్టమో అందుకే మన బోనాలకి సాక్షాత్తు ఆ పసుపుతోనే మంచిగా మనము నూనె పసుపు కలిపి ఆ బోనాలను మొత్తం పసుపుతోని అలంకరించుకొని ఆ పసుపు మీద పసుపు గీతలు మరియు తెల్లపిండి గీతలు పెట్టేసి అందులో మనం కుంకుమతోని మంచి అందంగా కనబడేటట్టు అలంక అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న బోనాలని అంతేకాకుండా మనం బంతిపూలు దండలు అయితే తెచ్చాము కదా, ఆ బంతిపూల దండలనైతే మంచిగా ఆ బోనాలకి దండలు కట్టాలి. ఆ దండలు కట్టడంతో మనకి బోనాలది కంప్లీట్ అయిపోతాయి. అలా మనం ఎక్కడైతే బోనాలను పెడతామో అక్కడ మంచిగా పసుపు రాసి ఆ పసుపు రాసి ఆ బోనాలకి మళ్ళీ అక్కడ మనకు పచ్చపిండితోని మరియు తెల్లపిండి కుంకుమతోనైతే అలంకరించుకొని ఆ బోనాలను అయితే అక్కడ పెట్టేసుకోవాలి. మేము దేవుని రూమ్లో అయితే పెడతాము మా బోనాలని. అలా దేవుని రూమ్లో అయితే మంచిగా మేము అలంకరించుకొని ఆ బోనాలని దేవుని రూమ్లో పెట్టడం అయితే జరిగింది. బోనాలు వండిన తర్వాత బోనాలు అక్కడైతే పెట్టాలి. పెట్టుకున్న తర్వాత బోనాల వంట మనం ఏదైతే మనం ఇస్తరాకులో తీసి దేవునికి అయితే సమర్పిస్తామో ఆ వంటని మనమే తినాలి కదా. ఖచ్చితంగా ఆ వంటని మనము చేతితో అయితే అస్సలు తినకూడదండి. డైరెక్ట్ నోటితోనే తినాలి, చేతితో అయితే తినద్దు. బోనాలు మొత్తం చేసేవారికి మాకు వచ్చేసి సిక్స్ వరకు టైం అయిందండి. ఖచ్చితంగా మల్లన్న బోనాలు అనేది మనకు సాయంత్రం వేళల్లోనే బోనాలు అనే పూజ అనేది జరుగుతుంది. మళ్ళీ దీపాలన్నీ ముట్టించుకొని మల్లన్న దేవునికి కూడా దీపాలు ముట్టించుకొని కొబ్బరికాయలు తెచ్చిన అన్ని కొబ్బరికాయలు అన్ని దేవుళ్ళకు కొట్టేసి సమ్మక్క కానీ అన్ని దేవుళ్ళకి అన్ని దేవుళ్ళకి అన్ని కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత మనకు ఊదు ఉంటుంది కదా, మైసాచి అంటారు. ఆ మైసాచి పొగనైతే దేవునికి మొత్తం పొగనంతా దేవుళ్ళకి అన్నిటికీ పట్టించిన తర్వాత మొత్తానికి బోనాలు పెట్టి అంతా మంచిగా మొక్కుకొని అప్పటికి మన బోనాలు అయితే కంప్లీట్ అయిపోతాయండి. మనం చేసిన వంటని మాకు ఊళ్ళల్లో అయితే ఒక్క రోజుల్లో చాలామంది అయితే చేస్తారండి. చేస్తారు కాబట్టి చాలామంది వారికి అయితే రారు. బోనాలు చేసినప్పుడు అందరినీ పిలుస్తాం తినడానికి. కానీ ఈసారి ఒకటే రోజు అందరు చేయడం వల్ల చాలా వరకు చాలామంది తక్కువ వచ్చి వచ్చిన వాళ్ళు కూడా కొంచెం కొంచెం తిన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంకొక ఇంటికి కూడా వెళ్ళాలి కదా, అక్కడ కూడా తినాలని అలా కొంచెం కొంచెం తిన్నారు. ఇక దానివల్ల మేము చేసిన అన్నము అన్నీ మిగిలాయండి. మిగిలిన అన్నాన్ని అయితే నేను ఆవులకైతే పెట్టేశానండి. ఆవులకు కానీ గేదెలకు కానీ పెట్టేశాను. అలా పెట్టడం వల్ల మనకు కూడా మంచిదే కదా. మిగిలిన అన్నాన్ని పడేస్తే ఏమొస్తుంది, ఆవులకు కానీ మూగజీవులకు పెడితే మంచిదే కదా. అలా అని మొత్తం అయితే నేను పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఈ బోనం నెక్స్ట్ డే మనము నెక్స్ట్ డే మొత్తం ఇక తీసేసి మిగిలిన అన్నము అదంతా తీసేసి అయితే మంచిగా మన బోనాలను అయితే మంచిగా తోమేసుకొని అయితే ఇంట్లో పెట్టుకున్నాము. నెక్స్ట్ డే కూడా మనము నెక్స్ట్ డే ఏం చేస్తారంటే బోనం చేసిన నెక్స్ట్ డే కావచ్చు, ఆ నెక్స్ట్ వారం కావచ్చు, ఏం చేస్తారంటే అప్పుడు తిరుగువారం అయితే చేస్తారండి. అంటే మనము బోనం చేసిన నెక్స్ట్ డే అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఆ వారానికైనా చేసుకోవచ్చు అన్నమాట. అప్పుడు అప్పుడు మళ్ళీ ఒక చిన్న బోనం అయితే ప్రిపేర్ చేస్తారు. ఆ బోనం ఎట్లా అంటే కొంచెం బెల్లమన్నం వండి అయితే మళ్ళీ దేవునికి అయితే పెడతారండి. ఆ తిరుగువారంతో అయితే మనం బోనాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోతుందండి. నిజంగా చెప్పాలంటే బోనాల రోజు చాలా పని ఉంటుంది, కానీ ఆ బోనాల రోజు పని ఉన్నా కూడా మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకో తెలియదు కానీ ఆ రోజంతా మనం తినకుండానే ఉంటాం, అయినా కూడా ఆకలి అనిపించదు. ఎందుకో ఆ దేవుని మహత్యం ఏమో కానీ తినాలని మాత్రం అస్సలు అనిపించదు, చాలా మంచిగా అనిపిస్తుంది. మేము తినేవాడికి ఆ రోజు ఆరు ఆరున్నర అయితే అయింది. మేము తిన్న తర్వాత అందరు వస్తే వాళ్ళకు వడ్డించడం అలా అయితే బోనాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకట ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.